Hi everyone, welcome to Herambsai Vlogs. నేను మీ భార్గవి. వైజాగ్ చినవాల్టేరు ఈస్ట్ షిరిడి శ్రీ సాయి ధ్యాన మందిరం ఆలయం 32వ వార్షికోత్సవం సందర్భంగా బాబా గారి టెంపుల్ అంతా బాగా బెలూన్స్తో డెకరేట్ చేశారు. ఇక్కడ ఇది ద్వారకామాయి. ఇక్కడ శ్రద్ధ ఓర్పు అని రాసుంది కదా, శ్రద్ధ ఓర్పు అనేవి బాబా గారికి చాలా ఇష్టం అన్నమాట. ఆ రెండు ఆయన చెప్పినవి నేనైతే ఎగ్జాక్ట్గా ఫాలో అవుతాను. ఏ పనైనా శ్రద్ధగా చేసి ఓపికగా ఉంటే గనక ఆ పని ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది అనేసి నా అభిప్రాయం. బాబా గారి తత్వం కూడా అదే. ఇక్కడ ఆలయం అయితే బాగా డెకరేట్ చేశారు. 2 కలర్స్ తోటి ఇలాగా తోవంతా కూడా బెలూన్స్తో డెకరేట్ చేశారు. ఇంకా పైన ఇక్కడ బాబా గారి టెంపుల్ విగ్రహం అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ ఫొటోస్ వచ్చేసి ఒక ఫోటో 1906లోది, ఇంకొక ఫోటో 1916లోది. ఈ రెండు కూడా బాబా గారి ఒరిజినల్ ఫొటోస్ అన్నమాట. మధ్యలో ఉన్న బాబా గారి ఫోటో పెయింటింగ్ చాలా బాగా వేశారు కదా, ఎగ్జాక్ట్గా బాబా గారు వచ్చి అక్కడ నించున్నట్టే ఉంటుంది. ఇంకా ఇక్కడ పైన ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. అక్కడ అన్ని మతాలు కలిసి సబ్కా మాలిక్ ఏక్ హై అని ఒకటి రాసి ఉంటుందన్నమాట. అంటే బాబా గారు హిందువా ముస్లిమా అని ఆయనకి మతభేదం అనేది ఉండదు. ఆయన్ని ఏ రూపంలో ఎవరు ఏ విధంగా పూజించినా సరే ఆయన తప్పకుండా స్వీకరిస్తానన్నమాట. బాబా గారిది శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథం హేమాడ్ పంత్ గారు రాసింది. ఆ గ్రంథం వీలైతే చదవని వాళ్ళు చదవండి ఒకసారి. బాబా గారు ఎవరు, ఆయన్ని ఫస్ట్ సారి సాయి అని ఎవరు పిలుస్తారు, బాబా గారు భిక్షాటన ఎందుకు చేస్తారు, ఇవన్నీ విషయాలు కూడా మీకు తెలుస్తాయి. బాబా గారి తత్వం ఏంటి అన్నది, బాబా గారు మనకి చెప్పిన మాటలు ఏంటి అన్నది ఆ బుక్లో అనేది ఉంటుందన్నమాట. ఆ పుస్తకంలో అయితే బాబా గారే స్వయంగా చెప్పిన కొన్ని మాటలు అయితే ఉంటాయి. నిజంగా బాబా గారి తత్వం అర్థం అవ్వాలి అంటే ఆ బుక్ కంపల్సరీ చదవండి, పారాయణ చెయ్యండి ఒక్కసారైనా. మీకు నిజంగా బాబా గారు ఏంటి అన్నది అర్థమవుతుంది. ఇంకా ఇక్కడ నేనైతే మార్నింగ్ హారతికి వెళ్ళాను, 5:15 కాకడ హారతికి. ఇక్కడ హారతి అయితే అయిపోయింది. హారతి అయిన తర్వాత బాబా గారికి అభిషేకంకి అక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడైతే స్పెషల్గా బాబా గారికి ఇక్కడ అభిషేకంకి అయితే గోరువెచ్చని నీళ్ళు యూజ్ చేస్తారనమాట. వాటితోటే బాబా గారికి అభిషేకం చేయిస్తారు. ఇంకా ఇక్కడ ప్రత్యేక అభిషేకం ఇవాళ ఆలయ వార్షికోత్సవం కాబట్టి ఆ రోజు ఇంకా పంచామృతాలతోటి, పళ్ళరసాలతోటి, చందనం, విభూది ఇవన్నీ కూడా అభిషేకాలు చేస్తారనమాట. నేను కూడా పాలు అక్కడ పట్టుకెళ్ళాను కొనేసి. అక్కడ పాలు దొరుకుతాయి, ఆవు పాలు అనేవి అక్కడ అమ్ముతారు మనకి ప్యాకెట్ ఒక టెంపుల్లోనే. ఆ పాలు పట్టుకెళ్తే మనం అక్కడ అభిషేకంలో పాల్గొవచ్చు. మార్నింగ్ డైలీ కూడా అక్కడ మార్నింగ్ 5:15కి కాకడ హారతి అయిపోయిన తర్వాత 5:40 అలాగా అభిషేకం స్టార్ట్ అవుతుంది. అభిషేకానికి ఎవరైనా వెళ్ళిన భక్తులు అక్కడ అభిషేకంలో పాల్గొవచ్చు. ఇక్కడ ఆలయ వార్షికోత్సవం రోజు కూడా వచ్చిన భక్తులు అందరి చేత కూడా అక్కడ బాబా గారికి అభిషేకంలో పాల్గొన్నారనమాట. బాబా గారికి వాళ్ళ చేతులతోటే స్వయంగా పాలిచ్చి అభిషేకంలో పాల్గొనడం నిజంగా అదృష్టం అనే చెప్పాలి. మనం ఏ పని చేసినా దానికి దైవానుగ్రహం లేనిదే మనం ఏది చేయలేము. అదైతే 100% నమ్ముతాను నేను. బాబా గారికి నిజంగా ఆ రోజు నేను పాలు ఇచ్చి అభిషేకం చేయడం, ఇంకా చందనం కూడా ఇచ్చాను అనమాట. చందనాభిషేకం చందనం కూడా ఇచ్చారు నాకు. అది కూడా నిజంగా నేను ఇవన్నీ అదృష్టం అనే భావిస్తాను. ఇక్కడ మార్నింగ్ అయితే చాలామంది వచ్చారు అభిషేకానికి. ఇంకా అభిషేకం అయిపోయాక బాబా గారికి స్పెషల్గా డెకరేషన్, అలంకరణ అదంతా కూడా చేశారు. ఇక్కడ ఈ ఆలయంలోని బాబా గారి విగ్రహం అన్నది 1993లోని మార్చ్ 18న బాబా గారి విగ్రహం అనేది ప్రతిష్ఠించారనమాట. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ఎవ్రీ ఇయర్ ఆలయ ప్రతిష్ఠ రోజు, గురు పౌర్ణమి రోజు, ఇంకా దసరా రోజు, అవన్నీ రోజులకి స్పెషల్ డేస్ అన్నిట్లో కూడా ఇక్కడ ప్రత్యేకంగా అన్నదానం కూడా నిర్వహిస్తారు వచ్చిన వాళ్ళందరికీ. ఇది వరకు కోవిడ్ బిఫోర్ అయితే డైలీ అన్నదానం మధ్యాహ్నం పెట్టేవారు 12:30 తర్వాత. ఇప్పుడు కోవిడ్ తర్వాత ఓన్లీ లక్ష్మీవారం పెడుతున్నారు. ప్రతి గురువారము కూడా మధ్యాహ్నం 12:30 నుంచి అన్నదానం అనేది ఉంటుంది భక్తులకి. అందరూ కూడా ఈ అన్నదానంలో పాల్గొవచ్చు. ఇంకా ఎవరైనా సరే ఈ అన్నదానానికి శాశ్వత అన్నదానం కానీ, నిత్యాన్నదానం కానీ, లేదా స్పెషల్గా గురువారం రోజు అన్నదానం కానీ, లేదా ఎవరైనా స్పెషల్ డేట్స్లో మాకు పలానా రోజు అన్నదానంకి డబ్బులు కట్టాలి అన్నా కూడా ఇక్కడ ఈ ఆలయానికి వచ్చి స్వయంగా అక్కడ ఆఫీసు కౌంటర్ ఉంటుందన్నమాట. అక్కడ వాళ్ళని అడిగి అన్నదానంకు కూడా మనం డబ్బులు కట్టచ్చు, విరాళంగా కూడా డబ్బులు ఇవ్వచ్చు. మా ఛానల్ Herambsai Vlogs start చేసి ఎగ్జాక్ట్ 1 ఇయర్ అయ్యింది. లాస్ట్ ఇయరు మార్చ్ 18నే ఫస్ట్ వీడియో బాబా గారిది పెట్టాను అనమాట. ఇంకా ఈ టెంపుల్కి రిలేటెడ్గా చాలా వీడియోస్ మా ఛానల్లో ఉంటాయి. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, Herambsai Vlogs. బాబా గారిది అయితే నిజంగా నాకు చాలా అదృష్టము. ఎందుకంటే మేము మా ఫాదరు 94లో చనిపోయారు. మేము 96లోని వైజాగ్ వచ్చామన్నమాట. సో ఇక్కడ వైజాగ్ వచ్చినప్పుడు కూడా మాకు బాబా గారి టెంపుల్ దగ్గరే సరౌండింగ్స్లోని హౌస్ అనేది మాకు రెంట్కి దొరికింది. సో 96 నుంచి ఈ టెంపుల్కి నేను వెళ్ళడం స్టార్ట్ చేశాను. అప్పుడు నా ఏజ్ 6 ఇయర్స్ అన్నమాట. సో ఇప్పుడు 2025 ఇది. ఇప్పటి వరకు మ్యాక్సిమము 90% నేను టెంపుల్ అయితే మిస్ అవ్వలేదు ఇప్పటిదాకా. మేము ఎక్కడ ఎన్ని ఇల్లులు మారినా సరే ఇక్కడెక్కడే మేము దగ్గర సరౌండింగ్స్లోనే మాకు ఇల్లులు దొరుకుతున్నాయి. అంటే మనం నమ్ముకున్న దైవం మనల్ని వదలకుండా ఉన్నారనమాట. అదైతే నేను బాగా బిలీవ్ చేస్తాను. అంటే మేము ఎంత లాంగ్లో ఒకవేళ ఇల్లు చూసినా సరే మాకు ఇక్కడ సరౌండింగ్స్లోనే దొరుకుతుంది. మా రిలేటివ్స్, మా ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అందరూ అడుగుతారనమాట, ఏంటి నువ్వు ఎంత మారినా సరే టెంపుల్ దగ్గరే ఉంటావు అని. అంటే నేను బాబా గారిని వదలడం కాదు, బాబా గారే నన్ను వదలరు అని నేను చెప్తానన్నమాట. అంటే ఒక పర్సన్ లాగే నేను ఇంట్లో బాబా గారిని నేను నమ్ముతాను అంత బలంగా. ఇంకా బాబా గారి ఎక్స్పీరియన్స్ కూడా ఉన్నాయి చాలా. ఒక ఎక్స్పీరియన్స్ అయితే ఈ వీడియోలో నేను షేర్ చేయదలుచుకున్నాను. మీలో బాబా గారి భక్తులు ఎవరైనా ఉంటే గనక మీరు బాబా గారిని నమ్మితే మీకు బాబా గారితో ఉన్న ఎక్స్పీరియన్స్ ఏంటి అన్నది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పుడు నా ఎక్స్పీరియన్స్ని అయితే నేను ఒకటి షేర్ చేయబోతున్నాను. మీరందరూ కూడా శివరాత్రి వీడియో నాది చూసే ఉంటారు. అప్పుడు ఆ వీడియోలో నేను ఆల్రెడీ చెప్పాను, బీచ్ అంటే మాకు చాలా భయము. ఒక 2-3 సార్లు బీచ్లోని మా పిల్లలు, మా రిలేటివ్స్ అలా వెళ్ళి మళ్ళీ బ్యాక్ వచ్చారు అని చెప్పేసి నాకు చాలా భయం అని చెప్పేసి చెప్పాను. ఇప్పుడు ఈ బీచ్కి బాబా గారిది ఎక్స్పీరియన్స్కి ఏంటి సంబంధం అని మీరు అనుకోవచ్చు. సాయి సచ్చరిత్ర బుక్ చదివిన వాళ్ళకైతే కంపల్సరీ నేను చెప్పిన పాయింట్ అర్థమవుతుంది. అందుకే నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను అనమాట, బాబా గారి తత్వం అర్థం అవ్వాలి అంటే శ్రీ సాయి సచ్చరిత్ర బుక్ చదవండి అని చెప్పేసి. సో ఇప్పుడు ఏం జరిగిందంటే, ఒకరోజు మా సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ వచ్చారనమాట. మమ్మల్ని బీచ్కి తీసుకెళ్ళమన్నారు. సో మేము బీచ్కి అయితే వెళ్ళాము. అక్కడ మామూలుగా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. యాక్చువల్గా మేము బీచ్ దగ్గర ఆడడానికి వెళ్ళలేదు. మార్నింగ్ 10:30 11 ఆ టైంకి వెళ్ళామన్నమాట. ఇంకా మా చిన్నోడైతే మేము ఫొటోస్ తీసుకుని అయిపోయింది, మేము తిరిగి వచ్చేస్తుండగా వాడు సడన్గా నా చెయ్యి వదిలించేసుకొని సడన్గా బీచ్ వైపు పరిగెట్టి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా ఒక కెరటం, అప్పుడే పెద్ద కెరటం వచ్చింది. బాబునేమో సగం వరకు తీసుకెళ్ళిపోయింది అనమాట. మళ్ళీ రెండో కెరటం వచ్చింది. రెండో కెరటానికి మా చిన్నోడు మళ్ళీ వచ్చాడు ముందుకి. ముందుకు రావడంతో ఇంకా నేను గబగబా పరిగెట్టి వెళ్ళి మా చిన్నోడు కాలు పట్టుకున్నాను. ఇంకా అంత పెద్ద ఫోర్స్కి వచ్చిన కెరటానికి నేను కూడా వెళ్ళిపోయాను అనమాట. నేను మా చిన్నోడు ఇద్దరం వెళ్ళిపోయాము. ఇంకా మళ్ళీ మూడో కెరటం వచ్చింది ఫాస్ట్గా. ఆ కెరటానికి అప్పుడు నేను మా చిన్నోడు మళ్ళీ బయటకు వచ్చామన్నమాట. ఇంకా ఇప్పుడు నేను చెప్పిన స్టోరీకి ఇక్కడ బాబా గారికి ఏంటి సంబంధం అంటే, అక్కడ బీచ్ దగ్గర ఒక రాయి ఉందన్నమాట. ఆ రాయిని పట్టుకొని నేను ఫోల్డ్ చేసి ఉండిపోయాను మూడో కెరటం వచ్చినప్పుడు. అప్పుడు నేను ఉండిపోగలిసాను. ఇంక వెంటనే మా అక్క వచ్చి నా చేతిలో ఉన్న మా చిన్నోని ఫస్ట్ తీసేసుకుంది. తీసేసుకున్నాక నాకు అక్కడ కాలుకి కూడా అప్పుడు దెబ్బ తగిలిందనమాట. నేను గబుక్కుమని లేవలేకపోయాను. అప్పుడు ఆ రాయిని పట్టుకొని లేచి ఇంకా ఫాస్ట్గా బయటకు వచ్చేసాను అనమాట.
సో నేను ఇంటికి వచ్చేసాక ఇంక అప్పుడు బాబా గారికి దండం పెట్టుకుంటే అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, అక్కడ వచ్చి నన్ను అక్కడ రాయి దగ్గర ఉన్నది బాబా గారే, నేను లేవలేకపోయినా సరే నన్ను లేపారు అని చెప్పేసి. ఆ రోజు అంటే మీరు సాయి సచ్చరిత్ర చదివేసి ఉంటే కనుక అందులోని ఒక ఆవిడ వంట చేస్తూ ఆవిడ ఒళ్ళోని పిల్లాడున్న సంగతి మర్చిపోయి ఆవిడ సడన్గా లేచిపోతుంది. అప్పుడు ఆ బాబు ఆ వంట చేస్తున్న నిప్పుల్లో పడిపోతాడనమాట. ఆ బాబు ఆ నిప్పుల్లో పడిపోకుండా బాబా గారు చెయ్యి పెట్టి అలా పైకి తీసి కాపాడతారనమాట. సో అలాగా నాకు దీనికి అది రిలేటెడ్ చేసుకున్నాను అప్పుడు. ఓహో, నన్ను వచ్చింది, నన్ను బాబుని కాపాడింది నిజంగా బాబా గారే అని చెప్పేసి. సో ఇదైతే ఖచ్చితంగా నా లైఫ్లో ఇది పర్సనల్ ఎక్స్పీరియన్స్. ఇది ఇలాంటివి చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో కూడా నా ఎక్స్పీరియన్స్ అన్నీ కూడా షేర్ చేస్తాను మీతోని. మీరు కూడా బాబా గారిని నమ్ముంటే ఇలాంటివి మీకు లైఫ్లో ఏమైనా జరిగాయా లేదా అన్నది తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా స్టార్టింగు 96లో మేము ఈ ఊరు వచ్చినప్పుడు మాకు ఫైనాన్షియల్గా అంత పెద్ద ఫ్యామిలీ ఏం కాదు, చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అన్నమాట. మా మదర్ ఒక్కలే అప్పుడు జాబ్ చేసేవారు. మా ఫాదర్ జాబు మా మదర్కి వచ్చింది. సో మా మదర్ జాబ్ తోటే నాకు పెళ్లి చేశారు, నన్ను చదివించారు. ఇప్పటి వరకు కూడా ఎవరి దగ్గర మేము బయట రూపాయి కూడా అప్పుకు వెళ్ళకుండా, చేయి చాచకుండా అన్నీ మాకు చక్కగా మేము తినగలుగుతున్నాము, చక్కగా బట్టలు వేసుకుంటున్నాము, ఇలా ఉన్నాము అంటే నిజంగా బాబా గారి దయనే చెప్పుకోవచ్చు. ఎప్పుడూ మా ఫ్యామిలీ మీద బాబా గారి బ్లెస్సింగ్స్ ఉంటాయి. మాకే కాదు, బాబా గారిని నమ్ముకున్న వాళ్ళందరికీ కూడా ఆయనున్న ఇంట్లోని లేమి అన్న పదం అయితే రాదు. ఆయన చెప్పిన సూత్రాల్లోని ఇది కూడా ఒకటి. నెక్స్ట్ వీడియోస్లోని మరిన్ని బాబా గారివి నేను కంపల్సరీ పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఈ గుడికి సంబంధించి మరిన్ని వీడియోస్ చూడాలి అంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Herambsai Vlogs. ఓం సాయిరామ్.